ప్రేక్షకులకు నమస్కారం. ప్రేక్షకులకు నమస్కారం. గోంగూరను పచ్చిరొయ్యలు వండుతున్నాను. నేను వండే విధంగా చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరైన ప్రాసెస్లోకి వెళ్దామా? ఇది చూడండి, ఈ గోంగూర 4 కట్టలు తీసుకున్నాను, ఇంత పట్టదు. ఇంక ఉల్లిపాయలు మాత్రం ఉండాలి. కారం ఇది, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, గరం మసాలా, మెంతులు, జీలకర్ర, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, నూనె. ఇంత మట్టుకి కావాలి సరుకులు. ఇదిగో పొయ్యి మీద మూకుడు పెట్టాను, నూనె కాగుతుంది. ఇంకా వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయిందా? కట్టవా? సరిపోద్దా? చాలే, తర్వాత ఎంచుకుందాం. సరిపోద్ది కట్టి గోంగూర వేయించుకోవాలి నూనెలో వేయించుకుని అప్పుడు ఎంత కావాలంటే అంత వేసుకోవాలి, సరిపెట్టుకోవాలి. పులుపు ఒకసారి వేసేయకూడదు. కట్టి ఇవి ఇలాగా ఏం చేసుకోవాలి, గోంగూర వేరే ఏం చేసుకుని అది పక్కకు దింపుకుని, ఇలా పక్కకు దింపుకుని, ఇలా పక్కకు దింపేసుకోవాలి. ఇంకొక గిన్నె పెట్టుకుని రాసి ఉంచాను, కొత్త కదా అని. ఇవి ఇలా కొంచెం నూనె పోసుకుని ఇది పచ్చిరొయ్యలు వేసేసి వేయించుకోవాలి. ముందు ముందు వేయించుకోవాలి నీళ్ళు పిండేసి. ఓకేనా? కట్టి ఇంక ఇలాగా ముందు పచ్చిరొయ్యలు ఇలాగ వేయించుకోవాలి నూనెలో. వేయించుకుని ఇక ఉల్లిపాయ ముక్కలు మాత్రం వేసుకుని ఏం చేసుకోవాలి, మగ్గబెట్టేసుకోవాలి ఉల్లిపాయలు. అందులోనే అవి అలా మగ్గిపోతాయి, అవి ఇవి కలిపి మగ్గిపోతాయి. అవి అలా మగ్గు పెట్టుకోవాలి. పెద్ద ఉల్లిపాయ ముక్కలే కోసుకోవాలి, ఎందుకంటారా గోంగూరలు బాగుంటాయి. ఇక మగ్గినాయో లేవో చూద్దాం ఒకసారి. ఇవి అలా ఉన్నాయే, ఇంకా మగ్గాలి, ఉల్లిపాయలు మగ్గాలి, ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఇదిగో పచ్చిరొయ్యలును ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, అలాగా మగ్గాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, పచ్చిరొయ్యలు గోంగూరకే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కూర, చాలా బాగుంటుంది. పచ్చిరొయ్యలు తక్కువ.
ఇంకో ఉల్లిపాయలు ఇలా మగ్గినాయి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతో కొద్దిగానే చెంచాన్నర. ఇలా మగ్గబెట్టుకుని కొంచెం పసుపు కొంచెం వేసుకోవాలి. తర్వాత ఉప్పు చెంచారేగా, ఇది ఉప్పు ఒక చెంచా వేస్తున్నాను, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఇది కారం కూడా పచ్చిమిరకాయలు ఘాటు ఉంది కదా, ఒక చెంచా వేస్తున్నాను. చెంచాన్నర. ఇది గరం మసాలా, ఇది గరం మసాలా, ఇది చిన్న చెంచాతో వేస్తున్నాను. ఇది జీలకర్ర పౌడరు చిన్న చెంచాతో వేస్తున్నాను. ఇది ధనియా పౌడరు చిన్న చెంచా వేస్తున్నాను. అంతే కదా, ఉప్పు వేసిన ఉడికిపోయినాయి, నీళ్ళు పోతున్నాను. అలాగా కొద్దిగా నీళ్ళు, గోంగూర అలాగ ఉడికిపోయింది కదా, ఆ పచ్చిరొయ్యలు అవి ఉడుకుతాయి. ఎలా ఏగిపోయినాయి అవి. ఇలా వేగిన తర్వాత ఈ గోంగూర అంతా ఒకసారి వేసేసుకోకూడదు, పులుపు చూసుకుని వేసుకోవాలి, పులుపు సరిపెట్టుకోవాలి టేస్ట్. అలాగా ఇది సగం వేస్తున్నాను, ఒకవేళ చాలా పోతే మళ్ళీ వేస్తాను. అదిగో ఓకేనండి. బాగుంటుంది గోంగూర పచ్చిరొయ్యల కూర, చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిరొయ్యలు ఉంటేనేమో గోంగూర దొరకదు, గోంగూర దొరికితేనేమో పచ్చిరొయ్యలు దొరకవు. ఇవే బాధ. ఈ రెండు కలిపితే మనకు వండుతాకు బాధ. ఓకేనండి. ఇది ఇలాగా కొంచెం నీళ్ళు పోస్తాను, చిక్కన అయింది కదా, అది అలాగా కొంచెం నీళ్ళు పోసి మంట ఎక్కించుకుని మూత పెట్టేసుకుని కొంచెం కొత్తిమీర చల్లుకుంటామే, ఆకన్నా అలా మగ్గబెట్టేసుకోవటమే కట్టి. ఇక అయిపోయిందేమో చూద్దామండి. అదిగో అదిగో ఉప్పు సరిపోలేదు, కొంచెం తక్కువైంది. ఒక చెంచా కదా వేస్తాం, చెంచాన్నర కారం వేసాను, ఒక చెంచా వేసాను. ఇదిగో ఇవి కొత్తిమీర జల్లేస్తే ఇంకా అయిపోయినట్టు. పులుసులాగానే తీసుకోవాలి, బాగా ఎగరబెట్టేసుకోకూడదు. ఏమండి ఇలాగా ఇలాగా చిక్కగానే ఉండాలి, ఇలాగ ఉండాలి, పలచగానే ఉండాలి. గోంగూర పచ్చిరొయ్యలు అంటే ఇలా పలచగానే ఉండాలి. పులుపు ఇదిగో ఇది మిగిలింది గోంగూర, ఇంకో కూరలో వేసుకోవచ్చు. అదిగో అదో గోంగూర మిగిలింది ఉంది కదా అని ఎక్కువ వేసేసుకుంటే కూర బాగోదు. సమానంగా సరిపెట్టుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలకి గోంగూరకి సరిగ్గా సరిపోవాలి ఆ పచ్చిరొయ్యలకి, అప్పుడే కూర బాగుంటుంది. చాలా బాగుంది కూర అయితే. మేము టేస్ట్ చూసి చెప్పాము, ఇంకేం చెప్పక్కర్లేదు. ఇది లాస్ట్ నెల కొత్తిమీర దింపేసుకుని పుల్లలు తీసేసి దింపేసుకోవడమే అయిపోయిందండి. ప్రేక్షకులకు నమస్కారం. మరి గోంగూర పచ్చిరొయ్యలు వండాను కదా, అందరూ వండుకుంటారు, అందరికి తెలిసిన కూరే, కానీ నా స్టైల్లో నేను చేసాను. మరి సబ్స్క్రైబ్ చేసుకుని మరి బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అర్థం చేసుకుంటారు కదా, ఓకేనా? నమస్కారం.